అది ఒకటే నిమిషం కదా, ఇదేమో బాగా సేపు. టైర్లు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. ఇక్కడ ఒక గీత ఉంది. మారుతీ ERTIGA 1498 cc డీజిల్ engine బండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, central AC వస్తుంది. Bluetooth connection, music system, navigation chip కూడా ఉంది బండిలో. కస్టమర్ తీసుకోలేడు. బండికి ఫుల్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది. ముంగటి బంపర్ పైన గోఫర్ క్యారియర్, వెనక రియర్ గార్డు కూడా ఉంది. ఈ సెకండ్ డోర్కి మాత్రం ఒక డెంట్ ఉంది సార్, అది కూడా మీకు చూపట్టిన. వెనకాల స్పాయిలర్ ఉంది, పైన క్యారియర్ ఉంది, వైపర్ ఉంది. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉంది? ఓకే, వన్ ఇయర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది సార్ బండికి. ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఇది ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Six speed gear box, Bluetooth connection, Android music system ఉంది. నావిగేషన్ చిప్ ఉంది. 1,02,011 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు సార్, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది బండి. వెనకాల క్వార్టర్ ప్యానల్ టైర్ పైన ఒక చిన్న దెబ్బ ఉంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ ఇడిచిపెట్టి అడ్డపట్టి original. Left side chassis okay, left side apron okay. Bonnet original, showroom నుంచి వచ్చిన బానటే. Right side apron okay, right side chassis okay. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ మొత్తం ఒరిజినల్ ఉంది. దా రాకేష్. ఓకేనా?
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతీ షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 14th June 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ముందుగా భారతీయులు చాలామంది మొన్న కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో వాళ్ళు పాపం అక్కడ అగ్ని ప్రమాదవశాత్తు చాలామంది చనిపోయారు. వాళ్ళందరికీ నా శ్రద్ధాంజలి తెలుపుకుంటున్నా. ఎందుకంటే బతుకుదెరువు కోసం గల్ఫ్ పోయి వాళ్ళ కుటుంబాలను ఇక్కడ వదిలేసి అక్కడ ఒంటరిగా అపార్ట్మెంట్లలో, అంటే అది ఎట్లుంటుందంటే కంబైన్డ్ ఒక 15-20 మంది కలిపి ఒక ఫ్లాట్ ఇస్తారు. అట్లా అందులో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు సరైన సమయంలో అక్కడున్న అగ్నిమాపక సిబ్బంది స్పందించగా వాళ్ళు కొంతమంది అగ్గి తగిలితే మీదికెళ్ళి ప్రాణం కింద పడితేనన్నా బతుకుతామని మీదికెళ్ళి బిల్డింగ్ నుంచి దుంకి కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అది నాకు ప్రొద్దున చాలామంది దానికి సంబంధించిన మెసేజ్ పెట్టారు. ఒక అన్నయ్యనైతే 1 మినిట్ 1 మినిట్ బిట్లు వీడియోలు కూడా పంపించిండు. కానీ నేను అది యూట్యూబ్లో పెట్టలేను. అందుకే దాని మీద ప్రొద్దున ఒక వీడియో కూడా తీసిన. చాలా బాధ అనిపించింది అది చూస్తే. కానీ వాళ్ళందరి కుటుంబాలకు ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు ఖచ్చితంగా ఏ రాష్ట్ర ప్రజలైతే అక్కడ గల్ఫ్ పోయి ఈ ప్రమాదంలో ప్రమాదవశాత్తు చనిపోయారో వాళ్ళకు ఖచ్చితంగా ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ బండి విషయానికి వస్తే ఇది నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. TS 07, TS 07 Hyderabad బండి, TS 07. కానీ మన దగ్గర తెలిసిన మిత్రుడే హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నాడు. మారుతీ ERTIGA 1498 cc డీజిల్ engine, లక్ష పైన రీడింగ్ సార్, కానీ 1,02,000 ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. కస్టమర్ ధర 12,50,000 చెప్తుండు. ZDI plus ఇది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ AC, రెండు ఎయిర్ బ్యాగులు, Android music system, navigation chip, steering controllers, voice commanding, alloy wheels వస్తాయి. Central AC, four power windows, power steering ఉంటుంది. కేవలం బండ్లే మైనస్ అంటే స్టెప్ని ఒకటి మాత్రం మైనస్ ఉంది sir. Plus left side second వరకు చిన్న గీత ఉంది. రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పైన ఒక చిన్న డెంట్ ఉంది. ఇది బండిలో ఉన్న మైనస్లు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే. 2019 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 8 నెలల రిజిస్ట్రేషన్, 2034 8 నెలల జీవితకాలం ఉంటుంది. 2025 ఐదో నెల దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50-60% ఉంది. ఒక్క పీసు మారలే, ఎక్కడ ఏ పీసు డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఒరిజినల్ బండి. కస్టమర్ ఈయన హైదరాబాద్లో కొన్నప్పుడు ఈ బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఒక్కటి లేకుండే, నాలుగిటికి నాలుగు టైర్లు మైనస్ ఉండే. ఈయన నాలుగు టైర్లు వేసుకొని ముంగట బంపర్, వెనక క్యారియర్, స్పాయిలర్, పైన క్యారియర్, వెనక రియర్ గార్డు, స్పాయిలర్ ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు. తర్వాత బండి ఇక్కడికి వచ్చి షోరూమ్కి తీసుకొని చూస్తే రీడింగ్ టాంపరింగ్ అని తెలిసింది. అన్న, రీడింగ్ టాంపరింగ్ ఉంది, ఏం చేద్దామంటే నీ ఇష్టం, ఉంచుకుంటూ ఉంచుకో, అమ్ముకుంటే అమ్ముకో అంటే, సరేనా మీరు యూట్యూబ్లో వీడియో పెట్టురని అతడు కొన్న బిల్లు రిసిప్ట్ కూడా నాకు చూపెట్టిండు. ఇప్పుడు నేను ఈ బండి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా. 2019 మే manufacturing, August registration, Maruti Ertiga ZDI plus, push button start, డీజిల్ బండి, 1498 cc డీజిల్ ఇంజన్. ఇందులో 1248 cc కూడా ఉంటుంది. దానికి 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది, దీనికి 6 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. దాని ఇంజన్, దీని ఇంజన్, అదేమో స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్, ఇదేమో నార్మల్ ఇంజన్. ఈ బండి కస్టమర్ ధర 12.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మీ బండికి లోన్ కోత అంటే ఈయన మొత్తం లిక్విడ్ క్యాష్ పెట్టే కొనుక్కున్నాడు సార్, ఒక్క రూపాయి లోన్ లేదు. ఇమీడియట్లీ లోన్ చేసుకోవచ్చు. ఒక 5 లక్షలు డౌన్ పేమెంట్ కడితే మిగతా లోన్ అవుతుంది. కస్టమర్ ధర 12.5 లక్షలు చెప్తుండు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రారి, ఓనర్ పిలిపిస్తా, మీకు అప్పచెప్తా, మీరు మీరే మాట్లాడుకోర్రి. డీల్ ఓకే అయితే అతని దగ్గర ఒక 20,000, మీ దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మారుతీ ERTIGA ZDi+ 1498 cc డీజిల్ engine. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, alloy wheels, Bluetooth connection, Android music system, steering controllers, auto climate control AC వస్తుంది. రియర్ ఏసీ మాత్రం నార్మల్ ఉంటుంది. ఫ్రంట్ ఏసీ మాత్రమే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. కస్టమర్ ధర 12.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఈ బండి తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి చూసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నుంచి కాల్స్ చేయకుర్రి. ఈ బండి మీకు పనిచేయదు. ఈ బండి మీరు కొనకపోతే లక్ష పైన గవర్నమెంట్కు మళ్ళీ అక్కడ ట్యాక్సీ కట్టాల్సి వస్తుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. మంచిగా.